ఆ, గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు, మాజీ పార్లమెంటు సభ్యులు, సీనియర్ రాజకీయవేత్త, అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి, అందరినీ ఆ, ఆప్యాయంగా పలకరించే వ్యక్తి గౌరవనీయులు బొత్స సత్యనారాయణ గారు. ఆ, మరి బొత్స సత్యనారాయణ గారు స్థానిక సంస్థల ప్రతినిధుల నుంచి ఎమ్మెల్సీగా ఏకగ్రీవంగా ఎన్నిక ఎన్నిక అవ్వటం జరిగింది. ఆ, రేపు సర్టిఫికెట్ కూడా తీసుకోవటం జరుగుతుంది. ఆ, మాకందరికీ చాలా సంతోషంగా ఉంది. అంటే బొత్స సత్యనారాయణ గారు రావటం అంటే నిజంగా పార్టీ ఒక విధంగా మూడు నెలల కిందట పార్టీకి ఆ, మరి స్థా స్థానాలు తక్కువగా రావటం, అందరూ నిరుత్సాహంగా ఉన్నారు. కానీ బొత్స సత్యనారాయణ గారు స్థానిక సంస్థల ప్రతినిధులు అయినారు అయ్యారు అంటే ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు కూడా ఆ, అందరూ కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. తప్పకుండా ప్రజల వాణిని, పార్టీ వాణిని జ- జగన్ గారి యొక్క సహకారంతో, అదేవిధంగా స్థానిక సంస్థల ప్రతినిధుల యొక్క సహకారంతో, అక్కడ లోకల్లో ఉండే కేడర్ సహకారంతో బొత్స సత్యనారాయణ గారు ఈరోజు ఎమ్మెల్సీగా ఎన్నిక అవటం జరిగింది. మా అందరి ఆ, శుభాకాంక్షలు ఆయనకి తెలియజేస్తున్నాం. సక్సెస్ కావాలని తెలియజేస్తున్నాం. తప్పకుండా సక్సెస్ అవుతారు, అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి. ఆ ఆ సభలో ఆ మా పార్టీ వాయిస్, ప్రజల వాయిస్ని ఖచ్చితంగా గట్టిగా వినిపించి ప్రభుత్వాన్ని నిలదీసే విధంగా పనిచేస్తారనేది మా విశ్వాసం. మరొక్కసారి ఆయనకి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తాం.
ఓకే.